అంటే చూసా మన Sujeeth director die hard fan, ఎలా అనిపిస్తుంది అన్న ఆయన చేస్తుంటే?
ఆ. సుజిత్ గారి డైరెక్షన్ ఆల్రెడీ చూసాం కాబట్టి చెప్తున్నాం. ఆల్రెడీ మంచిగా ఉంటుంది ఆయన డైరెక్షన్. సినిమా కూడా హైప్స్లో ఉంటుంది ఓజీ అనేది. మేము ఆల్రెడీ వెయిటింగ్ ఉన్నాడు దానికోసం, సినిమాలు ఎప్పుడు రిలీజ్ అని వెయిటింగ్లో ఉన్నాం.
ఓకే, కళ్యాణ్ గారికి గన్స్ అంటే చాలా ఇష్టం అన్న. అండ్ ఎలా ఉంటుంది అన్న మోత?
గబ్బర్ సింగ్ చూసినాము, అవన్నీ చూసినాము, మీకు చెప్పిన అవసరం లేదు. ఆయన హైప్కి ఆయన గన్స్ పోలీస్, ఆయన పోలీస్ క్యారెక్టర్ అంటే ఇంకా చాలా ఒక తీరులోకి చేస్తాడు ఆయన.
hari hara veera mallu చాలా వరకు వెయిట్ చేస్తున్నారు ఈ సినిమా ఎప్పుడు ఎప్పుడు అని. డైరెక్టర్ క్రిష్ కూడా ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు.
ఆయనే కదండి, హరిహర మల్లు చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆయన సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు చూద్దామని. మేమైతే ఒక 4 కొత్త సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు వెళ్దామని వెయిటింగ్లో ఉన్నాం. ఆల్మోస్ట్ pawan kalyan గారి సినిమా ఎక్కువ ఎప్పుడు చూడాలని మేము వెయిటింగ్లో ఉన్నాం. ఆయన షూటింగ్స్ అయిపోయినాయి, ఇప్పుడు నెక్స్ట్ రిలీజ్కి ఉన్నాయి. ఆ రిలీజ్ ఎప్పుడు అని వెయిటింగ్లో ఉన్నాం.
ఓకే, కళ్యాణ్ గారు ఈ వీడియో చూస్తుంటే మీరు ఏ సినిమాల వైజ్గా ఏం చెప్తారు ఆయనకు?
సినిమాల వైజ్ అంటే
అంటే సినిమా అంటే డిలే అవుతుంది కదా, చేయాలంటారా వద్దంటారా?
చేయాలి కదండి. ఇప్పుడు ఆయన అంత పెద్ద పొజిషన్లో ఉన్నారు, ఆయనకి టైం దొరికితే సినిమాలు కంపల్సరీ చేయాలి. మీ ఆడియన్స్లా మేము చెప్తాం, ఆయన ఫ్యాన్స్లా ఆయన కంపల్సరీ అప్పుడు ఒక సినిమా ఇయర్కి వన్ సినిమానా రావాల్సిందే, రావాలి, కంపల్సరీ రావాలి అంత.
Thanks.